రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. మనం ముందుగా ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ రేట్స్ గురించి మరియు కలికిరి టమాటా రేట్స్ గురించి మరియు తిరుపతి టమాటా రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమాటా మార్కెట్ విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ పరంగా చూసుకుంటే ముప్పై వేల బాక్సుల దాకా వచ్చింది. దిగుమతి అనేది భారీగా తగ్గింది. అదే రేట్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ పదిహేను కిలో బాక్సు, చిన్న box, small box, super top వచ్చి రెండు వందల అరవై రూపాయలకు అమ్మారు. ఎక్కువ యావరేజ్ చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, నూట అరవై, నూట ఎనభై, రెండు వందలు, రెండు పది దాకా అమ్మారు. అలాగే కలికిరి టమాటా మార్కెట్ రేటు పరంగా చూసుకుంటే ఇక్కడ సూపర్ టాప్ వచ్చి టూ సెవెంటీ, రెండు వందల డెబ్బై రూపాయలు అమ్మారు. ఇక్కడ పదిహేను కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు ఎక్కువగా యావరేజ్ చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై, నూట ఎనభై, రెండు వందలు, రెండు ఇరవై, రెండు ముప్పై దాకా అమ్మారు. అలాగే తిరుపతి టమాటా మార్కెట్లో రేట్స్ మాట్లాడుకుంటే ఇక్కడ సూపర్ టాప్ వచ్చి ఐదు వందల యాభై రూపాయలు దాకా అమ్మారు. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.